హాయ్ అండి అందరికీ. పట్టు చీరలు అయితే వచ్చినాయి, వీడియో పెడతామన్నాము. కానీ ఇద్దరికైతే మాట ఇచ్చానండి. పట్టు చీరలు రావడంతోనే ఫస్ట్ మీకు ఫొటోస్ పెట్టినాక ఏమన్నా మీరు తీసుకోగా మిగిలినాక ఉంటే వీడియో పెడతారని అన్నట్టు. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక సిస్టర్కి అయితే పెట్టాను, 10 శారీస్ అయితే తీసేసుకున్నారు. ఇక వేరే సిస్టరు అండ్ ఇంకొక సిస్టర్కి ఫోటోలు పెట్టేది ఉంది. వాళ్ళు 20 ఆర్డర్ పెట్టారనమాట. ఇంకా 20 అంటే ఆల్మోస్ట్ మొత్తం అయిపోతాయి, ఒక నాలుగో ఐదో మాత్రమే ఉంటాయి. అందువల్ల ఏంటంటే స్టాక్ తెచ్చినా కూడా వీడియో అనేది పెట్టలేదు మీకు. ఇదిగోండి, ఈ శారీ గద్వాల్ శారీ అండి. ఇది వచ్చేసి 2500 అబోవ్ ఉంటుంది. ఎవరికన్నా నచ్చితే ఆఫర్ కింద 1500కి అయితే ఇస్తాను. అలాగే పట్టు శారీస్లో ఈ గట్ట అయిపోయింది అనుకోండి, ఇంకొకటి ఉంది. లేట్ నైట్ అయింది కదా, రేపైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ. మీకు రేట్ అయితే రివీల్ చేస్తున్నానండి, 1800, 1800కి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మంచి లావెండర్. ప్రతి శారీ మాత్రం ఫుల్ డార్క్ చార్ట్ అయితే వచ్చేసింది. 1800 గట్ట అయితే ఉంది. 1250 గట్ట అయితే చాలామంది అడ్వాన్స్ వేసి ముందుగా బుక్ చేసుకొని ఉన్నారు. వాళ్ళకందరికీ వీడియో కాల్స్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, 1800 మాత్రం పడుతుంది. శారీ మాత్రం సూపర్ అంటే సూపర్ క్వాలిటీ అండి. మీకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి క్వాలిటీ రావు.
అద్దిగా.
ఇదిగోండి, మీకు 1800 శారీస్లో ఇలా అయితే వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. జస్ట్ ఓన్లీ 1800 అండి. మన దగ్గర 1800, మీకు బయట అయితే ఈ రేట్లో రాదు. ఓకేనా? ఇలాంటి శారీస్ కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye bye.